హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. పంచతంత్రం రెండవ భాగం విందాం. గుడ్డి గద్ద కథ. వెనకటికి గంగానది తీరాన ఒక జువ్వి చెట్టు ఉండేది. దాని తొర్రలో ఒక గుడ్డి గద్ద ఉండేది. దాని పేరు జరద్గవము. గద్ద గుడ్డిదే కాదు, ముసల్ది కూడా. దాంతో అది ఎగరలేక చెట్టుని అంటిపెట్టుకొని ఉండేది. చెట్టు మీద మిగిలిన పక్షులు దాని దుస్థితికి జాలిపడ్డాయి. జాలిపడి రోజూ సంపాదించుకొని వచ్చిన ఆహారాన్ని పిల్లలకే కాక ఈ గుడ్డి గద్దకు కూడా కొంచెం పెట్టేవి. పెట్టి, తెల్లారితే తిండి కోసం పరుగులు తీసే పరిస్థితి మాది. పిల్లల్ని వదిలి వెళ్లాల్సి వస్తుంది. చీకటి పడితే గాని గూటికి చేరుకోలేం. నీకు ఇదంతా తెలిసిందే. అయితే మేమంతా తిండి సంపాదించుకొని గూటికి చేరే వరకు పిల్లలకి నువ్వే దిక్కు మొక్కు కావాలి. నీకు కళ్ళు కనిపించవు, నీ కాళ్ళు కదలవు. అయినా నీ అవయవాలన్నీ సక్రమంగా ఉన్నట్టుగానే ప్రవర్తించు. గట్టిగా ఉండు, మా పిల్లలకు కాపలాగా ఉండు అనేవి. అలాగేనంటూ గుడ్డిగద్ద కాపలా కాసేది. ఒకరోజు ఆ చెట్టు కిందకి పిల్లి ఒకటి వచ్చింది. చెట్టు మీది గూళ్లలో పక్షి పిల్లల గోల వినవస్తే నోరూరుతుంటే నాలుకను పెదాలకు రాసుకొని లేలేత మాంసం దొరికింది అనుకుంటూ చెట్టెక్కింది. మెల్లమెల్లగా అడుగులు వేసుకుంటూ చెట్టెక్కుతున్న పిల్లిని చూసి పక్షి పిల్లలు అమ్మో అయ్యో అంటూ గోలగోల చేశాయి. ఆ గోలకి ఏదో ప్రమాదం ముంచుకొని వచ్చిందని గ్రహించిన గుడ్డిగద్ద ఎవరది అంటూ గట్టిగా అరిచింది. ఆ అరుపుకి పిల్లి తెగ భయపడిపోయింది, వణికిపోయింది. శరీరం వణకడంతో కాలు జారి క్రింద పడాల్సిందే. కానీ నిలదొక్కుకుంది. చెట్టెక్కినప్పుడు పక్షి పిల్లల్ని తినాలన్న ధ్యాసలో గుడ్డిగద్దను గమనించలేదు పిల్లి. ఇప్పుడు గమనించింది. దగ్గరగానే ఉంది గద్ద. తప్పించుకునే అవకాశం లేదు. ఏం చెయ్యను ఏం చెయ్యను అనుకుంటూ పరిపరి విధాల ఆలోచించింది పిల్లి. ఏ ఆలోచన రూపు తట్టలేదు దానికి. ఆఖరికి ఇలా అనుకుంది, పొరపాటు చేశాను. పక్షి పిల్లలకు ఆశపడి చెట్టెక్కాను. ఎక్కుతున్నప్పుడే ప్రమాదాన్ని గుర్తించాలి. అప్పుడు గుర్తించలేదు, ఇప్పుడు గుర్తించాను. ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవటం కష్టమే, కానీ తప్పించుకోవాలి. ఎలా ఎలా అంటే ఈ గద్దకు ఏవో మాయమాటలు చెప్పాలి, దీన్ని నమ్మించాలి. నమ్మించి ప్రాణాలు నిలబెట్టుకోవాలి, లేదంటే చావు తప్పదు. గజగజ వణుకుతూనే గద్ద దగ్గరకు చేరింది పిల్లి. ఎవరది అంటూ గట్టిగా అరిచిన గద్ద దగ్గరికి గజగజ వణుకుతూ చేరింది పిల్లి. ఎవరో వచ్చి తన ఎదురుగా నిలుచున్నారని గ్రహించింది గద్ద.
ఎవరు నువ్వు? అడిగింది. అయ్యా, నా పేరు దీర్ఘకర్ణం, పిల్లిని. పిల్లివా? నీకిక్కడేం పని? వెళ్ళిక్కడి నుంచి, లేదంటే చంపేస్తాను బెదిరించింది గద్ద. నేరకుపోయి చెట్టెక్కాను, దీని పాలబడ్డాను అనుకొని పిల్లి ఇలా అంది. నాకిక్కడ చాలా పని ఉంది, పని మీదే వచ్చానిక్కడికి. మీరు వెళ్ళిపోమంటున్నారు, వెళ్ళకపోతే చంపుతానంటున్నారు, ఎలా ఇప్పుడు అంది పిల్లి. పనేంటసలు? ఎవరితో పని? అడిగింది గద్ద. మీతోనే పని. నాతో నీకేం పని? అయ్యా, నేను అన్ని పిల్లుల్లా కాదు, సాధు జంతువుని, శాకాహారిని. మాంసం తినటం ఎప్పుడో మానేశాను. పుణ్యం కోసము రోజు అదిగో అక్కడ గంగానదిలో స్నానం చేస్తుంటాను. బ్రహ్మచారిని, చాంద్రాయణ వ్రతంలో ఉన్నాను. ఉంటే? అడిగింది గద్ద. ఇంకేం లేదు, మీరు పెద్దలని, మంచివారని, నీతిశాస్త్రాన్ని పుక్కిట పట్టారని ఈ చుట్టుపక్కల పక్షులన్నీ అనుకుంటుండగా విన్నాను. అప్పటి నుంచి మిమ్మల్ని కలవాలని, కలిసి మీతో మాట్లాడాలని నాదొక చిన్న కోరిక. ఆ కోరిక తీర్చుకోవటానికి వచ్చాను అంది పిల్లి. తనని పిల్లి గౌరవించటము, తనను కలిసేందుకు రావటము ఎంతో గొప్పగా అనిపించింది గద్దకి. మీలాంటి పెద్దలతో మాట్లాడితే నాలుగు మంచి ముక్కలు చెవిన పడతాయి, నీతులు ధర్మాలు తెలుసుకోవచ్చునని ఆశగా వచ్చాను. వచ్చినందుకు బాగానే ఉంది, చంపుతానంటున్నారు బాధగా అంది పిల్లి. బాధపడకు, అసలు సంగతి ఏమిటంటే ఈ చెట్టు మీద అనేక పక్షిగూళ్ళు ఉన్నాయి. ఆ గూళ్లలో పిల్లలు ఉన్నాయి. పక్షి పిల్లలంటే పిల్లులకి ఇష్టం కదా, అందుకే వచ్చావేమోనని అనుమానించాను. రామరామ, ఎంత మాట ఎంత మాట! పిల్లిగా పుట్టడమే మహాపాపం అనుకుంటుంటే అందులో మళ్ళీ అన్నం పుణ్యం ఎరుగని పక్షి పిల్లల్ని తినటం ఒకటా? చాచా, అహింస పరమో ధర్మః అన్నారు. అంటే జీవహింస చేయకపోవటమే అన్ని ధర్మాల్లోకెల్లా గొప్ప ధర్మం. జీవహింస చేయని వారికే స్వర్గద్వారాలు తెరుచుకుంటాయట. భూతదయే గొప్ప ధర్మం. ఇన్ని తెలిసిన నేను పాపం ఆ చిన్నారి పొన్నారి పక్షి పిల్లల్ని తింటానా? అది ఊహించటానికి అసహ్యంగా లేదు అంది పిల్లి. అది కాదు దీర్ఘకర్ణ అని గద్ద ఏదో నచ్చచెప్పబోయేంతలో గద్ద మాటల్ని పట్టించుకోకుండా మళ్ళీ ఇలా అంది పిల్లి. నా పాడుపట్టని నింపుకోవాలంటే ఇంత పెద్ద అడవిలో ఏదో ఒకటి దొరకకుండా పోదు. ఆఖరికి నాలుగాకులు తిన్నా కడుపు నిండిపోతుంది. అంతేగాని చెట్టు మీద పిల్లల్ని చంపి తింటానా? చేజేతులా నరకాన్ని కోరుకుంటానా? ఎంత మాట ఎంత మాట! పిల్లి గొంతులో పలికిన బాధ నిజం అనుకుంది గద్ద. అయ్యయ్యో పొరబడ్డానే అనుకుంది. పిల్లిని ఇలా ఓదార్చింది. బాధపడకు, నువ్వింత మంచిదానివని తెలియక తొందరపడ్డాను. తప్పు నాదే, నన్ను క్షమించు. ఇక మీదట మనిద్దరము తరచూ కలుసుకుందాం, కబుర్లాడుకుందాం, సరేనా అన్నది గద్ద.
ఆ మాట కోసమే కాచుకొని ఉంది పిల్లి. సరే అంది. కొద్ది రోజులు గడిచాయి. గద్ద పిల్లి రెండూ మంచి స్నేహితులైపోయాయి. గద్దను విడిచి పిల్లి ఉండలేనంటే తన దగ్గరే చెట్టు తొర్రలో ఉండిపోమంది గద్ద. పిల్లికి కావాల్సిందదే, ఉండిపోయింది. ఉండిపోయి గద్దకు తెలియకుండా ప్రతిరోజు చెట్టెక్కి పక్షి పిల్లల్ని గొంతు కొరికి అక్కడే కొమ్మ మీద చంపి తొర్రలోకి తెచ్చుకొని తినసాగింది పిల్లి. అది తింటున్నది ఆకో అలమో అనుకునేది కళ్ళు లేని గద్ద. కొన్నాళ్ళకి పిల్లలు మాయమైతున్నాయన్న సంగతి పక్షులు గమనించారు. రెక్కలొచ్చి పిల్లలు ఎగిరిపోవట్లేదు, గూటిలో నుంచి క్రిందకు పడే అవకాశం లేదు. మరెలా మాయమైతున్నది అంతు చిక్కక ఆలోచనలో పడ్డాయి. వెతకసాగాయి. పక్షులు పిల్లల కోసం వెతుకుతున్న సంగతి గ్రహించి ఇక అక్కడ ఉండటం తనకు ఎంతమాత్రమూ క్షేమం కాదనుకుంది పిల్లి. పారిపోయింది అక్కడి నుంచి. వెతగ్గా వెతగ్గా పక్షులకు పిల్లల బొమ్మికలు గుడ్డిగద్ద త్వరలో కనిపించాయి. చూసి గుండెలు బాదుకున్నాయవి. ముసలిది పైగా గుడ్డిదని గద్ద మీద జాలి చూపించినందుకు ఫలితం మీద అనుకున్నాయి. కోపం తెచ్చుకున్నాయి పక్షులు. ఒక్కుముడిగా గద్ద మీద దాడి చేశాయి. ఏం జరుగుతుందో తెలియట్లేదు, పారిపోయేందుకు అవకాశం లేదు. ప్రతిఘటించలేని పరిస్థితుల్లో పక్షులు పొడిచి పొడిచి హింసించడంతో పాపం గుడ్డిగద్ద చచ్చిపోయింది. కథ చెప్పటం ముగించింది కాకి. కొత్త వాళ్లను వెంటనే నమ్మకూడదంది కాకి. నమ్మితే కష్టాలు తప్పవంది. నిజమేనన్నట్టుగా ఆలోచనలో పడ్డ జింకను చూసి నక్క కల్పించుకుని ఇలా అంది. బాగుంది బాగుంది, వినేవాళ్లుంటే నీతులు ఎన్నైనా నేను చెబుతాను. నాకు తెలియక అడుగుతాను, నీతో ఈ జింక స్నేహం చేసినప్పుడు నువ్వు తనకి కొత్తే కదా? కొత్త అనుకొని దూరంగా ఉంటే మీ ఇద్దరికీ స్నేహం కుదిరేదా చెప్పు? నోటికొచ్చినట్టల్లా మాట్లాడకు, నాకే అన్నీ తెలుసు, నేను చెప్పిందే వేదం అంటే ఎవరూ ఒప్పుకోరు. నక్కకి కోపం వచ్చిందని తెలుసుకున్నది జింక. ఊరుకో ఊరుకో అని ఓదార్చ చూసింది. పట్టించుకోలేదు నక్క. వీడు మనవాడు, వీడు పరాయివాడు, శత్రువు అంటూ సాటి జీవుల్ని అనుమానించకూడదు. అనుమానిస్తే అంతకన్నా మహాపాపం మరొకటి లేదు. బతికినంతకాలము మహాత్ముల్లా బతకాలి. మహాత్ములకి వీడు వాడు అంటూ తేడాలుండవు. అందరూ తమవారేననుకుంటారు, అంతా ఒకే కుటుంబం అనుకుంటారు. అలా ఉండాలి అంది నక్క. అవును కదూ అన్నట్లుగా కాకిని చూసింది జింక. చూడు, బతికినంతకాలం బతకం, రేపో మాపో అంతా చనిపోయేవాళ్లమే. ఈ మూడునాళ్ల ముచ్చట కోసము అనుమానాలు శత్రుత్వాలు పెంచుకోవద్దు. మంచినే తలపెడదాం, మంచిగా ఉందాం, స్నేహంగా ఉందాం. నలుగురితో స్నేహంగా ఉండటం చాలా అవసరము అంది నక్క. నిజమే, ఉన్న 4 రోజులు కలిసిమెలిసి ఉందాం, లేనిపోని అనుమానాలు అనవసరం అంది జింక. ఒప్పుకోక తప్పింది కాదు కాకికి. సరే మరి అంది. కొద్ది రోజులు గడిచాయి. కాకి నక్క జింక స్నేహంగా ఉంటూ హాయి హాయిగా అడవి అంతా తిరగసాగాయి.
చెరపకురా చెడేవు. ఒకరోజు జింకను తీసుకుని వెళ్ళి మంచి పంట పొలాన్ని చూపించింది నక్క. పంట ఏపుగా పెరిగి ఉందక్కడ. చూసుకో, కన్నుల పంటంటే ఇదే, కడుపు నిండా తిను అన్నది నక్క. జింకకు పట్టపగ్గాలు లేకపోయాయి. పొలంలో పడి పంటను తినది. మర్నాడు ఆ మర్నాడు అలా వారం 10 రోజులుగా పంటను తినేస్తోంది జింక. రోజురోజుకి పంట తరిగిపోవటంతో ఏదో జంతువు పొలంలో పడి పంటను తినేస్తోంది, దాని అంతు చూడాల్సిందే, దానిని ప్రాణాలతో వదలకూడదు అనుకున్నాడు ఆ పొలం యజమాని. బాగా ఆలోచించి పొలంలో వలపన్నాడు. ఆకలికి పరుగు తీస్తూ పొలంలోకి వచ్చింది జింక. వచ్చి అక్కడ పన్నిన వలలో చిక్కుకుంది. బయటపడేందుకు తీవ్రంగా ప్రయత్నించింది. తన వల్ల కాలేదు. అలసిపోయి చతికిల పడింది జింక. తొందరగా నక్క వస్తే బాగుండనుకుంది. తోడుకుని పోయేందుకు నక్క రావటం మామూలే. నక్క వచ్చిందంటే ప్రాణాలు దక్కినట్టే అనుకుంది. నక్క కోసం వేచి చూడసాగింది. కాసేపటికి నక్క వచ్చిందక్కడికి. వలలో చిక్కుకొని బిక్కుబిక్కుమంటున్న జింకను చూసింది. పండగేననుకుంది తనకి. పొలం యజమాని వచ్చాడంటే జింకకు చావు తప్పదు. కొట్టి కొట్టి చంపుతాడతను. అప్పుడు ఎంచక్కా కరువు తీరా జింక మాంసాన్ని తినవచ్చు అనుకుంది నక్క. అయితే లోలోపలి తన భావాలేవి జింక గ్రహించకుండా బయటికి బాధ నటిస్తూ జింక దగ్గరగా పరుగు పరుగున వచ్చింది నక్క. వచ్చావా? నీకోసమే చూస్తున్నాను, రారా, తొందరగా వలతాళ్లను కొరుకు, బయటపడతాను. ఈ పొలం యజమాని రాకముందే మనం ఇక్కడి నుంచి పారిపోవాలి అంది జింక. అవునవును అంటూ వలతాళ్లను కొరికేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా చూసి తర్వాత తాళ్ల వాసనను భరించలేనట్లు దూరంగా జరిగింది నక్క. ఏమైంది అడిగింది జింక. ఈ వలతాళ్లు ఏ జంతువుల నరాలతో చేశారో గాని ఒకటే వాసన వేస్తున్నాయి. అదలా ఉండని, ఈ తాళ్లను కొరకాలంటే ఈరోజు సోమవారం. సోమవారం నాడు నేను ఏ జంతువు నరాలని ముట్టను. ముడితే వ్రతభంగం అయిపోతుంది, పాపం చుట్టుకుంటుంది అన్నది నక్క. ఊహించని జవాబది. జింకకు స్పృహ తప్పినంత పనైంది. తాళ్లను కొరికి తనని వలనించి నక్క రక్షిస్తుందనుకున్నది జింక. అయితే ఆ తాళ్లని తాను కొరకరాదని, కొరికితే వ్రతభంగమైతుందంటూ నక్క సన్నాయి నొక్కులు నొక్కింది. దాంతో జింకకి ప్రాణాల మీద ఆశలు అడుగంటాయి. ఇంకో విధంగా అనుకోకు, ఈ పని తప్ప నువ్వు ఇంకే పని చేయమన్నా చిటికలో చేసేస్తాను. మొహమాట పడకుండా చెప్పు, నేను ఆ మూల ఉంటాను అంటూ తనలో తాను సన్నగా నవ్వుకుంటూ చాటుగా దాక్కుంది నక్క. జింకకు కొద్ది దూరంలో కూర్చుంది. పొలం యజమాని తొందరగా వస్తే బాగుండు, జింక ఎంచక్కా చస్తుంది. అప్పుడు దాని కండలు నోటి నిండుగా తినవచ్చుననుకుంటూ నాలుకను చప్పరించింది నక్క. వలలో నుంచి నక్కను గమనించసాగింది జింక.
నక్క జిత్తుల మారితనము అర్థమైపోయింది తనకి. అనుమానం లేదు, అది తన చావు కోసమే ఎదురుచూస్తూ ఉంది అనుకుంది జింక. ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం లేదు, జరగాల్సింది జరుగుతున్నది అనుకుంది జింక. తన దురదృష్టానికి చింతిస్తూ తలను నేలకు వాల్చింది. ఎప్పుడనగానో మేతకు వెళ్ళిన జింక ఇంకా రాలేదేమిటి, ఏమై ఉంటుంది అనుకుంటూ జింకను వెతుక్కుంటూ వచ్చింది కాకి. పొలంలో వలలో చిక్కుకున్న జింక కనిపించింది. జింకను చూస్తూనే అయ్యయ్యో అనుకుంది కాకి. జింకను వల నుంచి తప్పించాలి, ఎలా? తనకు వలను కొరకటం రాదే అన్నట్లు నక్కబావుకి వచ్చు. నక్కబావును కేకేస్తే సరి అనుకుంది, అరవబోయింది. ఎవర్నీ కేకేద్దామనుకుంటున్నావు అడిగింది జింక. నక్కబావుని అంది కాకి. కేకేయటం ఎందుకు, అదుగో అక్కడే ఉన్నాడు చూడు చూపించింది జింక. తనని జింక కాకి చూస్తున్నారని గమనించి వాళ్ళని చూడక ఇటుగా ముఖం తిప్పుకుంది నక్క. నా చావు కోసం చూస్తున్నాడు, నా మాంసం కోసం కాచు కూర్చున్నాడు బాధపడుతూ చెప్పింది జింక. అంతా అర్థమైంది కాకికి. నేను ముందే చెప్పాను, విన్నావా? చూడిప్పుడేం జరిగిందో. చెడ్డవాడు చెడ్డవాడే, వాడు మంచివారికి కూడా కీడే తలపెడతాడు. నేను వాడికి కీడు తలపెట్టలేదు, వాడు నాకు కీడు తలపెట్టడనుకోవడం తప్పు అంది కాకి. జింక కళ్ళు చెమర్చుకుంది. మృత్యుముఖంలో ఉన్నవారు కమ్ముకొస్తున్న చీకటిని గుర్తించలేరు, ఆకాశం కేసి చూడలేరు, బంధుమిత్రుల మాటలు వినిపించుకోరని పెద్దలు ఊరికినే అనలేదు అంది కాకి. ఎదురుగా ఉండి పొగుడుతూ వెనక గోతులు తీసే స్నేహితులు పాల బిందెలనిపించే విషపు కుండల్లాంటివారు. వాళ్లతో స్నేహం పనికిరాదు అన్నది కాకి. నీ మాటలన్నీ నిజాలే. మంచివారితో స్నేహం చేస్తే అన్ని లాభాలు ఆనందాలే. చెడ్డవారితో స్నేహం చేస్తే అన్ని నష్టాలు కష్టాలే. నక్క మాటలు విని మోసపోయాను. అది తేనె పూసిన కత్తి అని తెలుసుకోలేకపోయాను అన్నది జింక. అంతలో పొలం యజమాని అక్కడికి రాసాగాడు. అతని చేతిలో దుడ్డు కర్ర ఉంది. ఆ కర్రను కోపంగా పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వస్తున్న యజమానిని కాకితో పాటుగా చూసి చావు భయంతో వణికిపోయింది జింక. అయిపోయాను మిత్రమా, యజమాని వచ్చేస్తున్నాడు అంది. అవును, ఏం చేద్దాం, ఏం చేయాలి ఆలోచనలో పడింది కాకి. శరవేగంగా ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చింది. మిత్రమా, ఇప్పుడు నువ్వు ఈ వల నుంచి తప్పించుకోవాలంటే ఒకే ఒక ఉపాయం ఉంది. అదేంటంటే నువ్వు ఊపిరి బిగపట్టి కాళ్ళు చాచి బిర్ర బిగుసుకొని చచ్చినట్లు పడి ఉండు. నువ్వు చచ్చిపోయావని యజమానికి మరింత నమ్మకం కలిగేలా నేను నీ కళ్ళ మీద నా ముక్కుతో పొడుస్తూ ఉంటాను. అమ్మో అంది జింక.
పొడుస్తున్నట్లుగా నటిస్తాను అంతే. అది చూసి నువ్వు నిజంగా చనిపోయావనుకొని యజమాని నీ మీద వల తొలగిస్తాడు. సమయం చూసి అప్పుడు నేను కావు కావుమని అరుస్తాను. అదే గుర్తు. వెంటనే లేచి నువ్వు పారిపో అంది కాకి. భలే భలే అంది జింక. కాకి చెప్పినట్లుగానే ఊపిరి బిగపట్టింది. కాళ్ళు చాచి బిర్ర బిగుసుకుంది. చచ్చినట్టుగా పడి ఉంది. జింక కళ్ళని ముక్కుతో పొడుస్తూ కాకి నిలుచుంది. పొలం యజమాని జింక దగ్గరగా వచ్చాడు. అతను చూస్తూనే ఎగిరిపోయింది కాకి. దగ్గరగా ఉన్న చెట్టు కొమ్మ మీద వాలింది. జింకను తేరిపార చూశాడు యజమాని. కదలిక లేదు జింకలో. దాంతో ఇది చచ్చినట్టుందే అనుకున్నాడు. జింక మీద వలను తొలగించాడు. అదే అవకాశంగా కాకి కావుమంటూ అరిచింది. అంతే, జింక పరుగందుకుంది. జరిగిందాన్ని నమ్మలేకపోయాడు యజమాని. కోపం వచ్చింది అతనికి. చేతిలోని దుడ్డుకర్రను జింక మీదకి గురిపెట్టి విసిరాడు. జింక తప్పించుకుంది. అయితే ఆ కర్ర చాటుగా నక్కి ఉన్న నక్కకి తగిలింది. బలంగా తగిలింది దెబ్బ. ఆ దెబ్బకి నక్క ప్రాణాలు పోయాయి, చచ్చిపోయింది. కథ ముగించాడు హిరణ్యకుడు. స్నేహం నటించి ఎదుటి వ్యక్తికి హాని చేద్దామనుకుంటే ఆ ఆలోచన కలిగిన వాడే ఆఖరికి అంతమైపోతాడన్నది ఈ కథలోని నీతి అన్నాడు హిరణ్యకుడు. అవును నిజం అన్నాడు లఘుపతనకుడు. కాకికి ఎలుకకి స్నేహం అసాధ్యమని పదే పదే హిరణ్యకుడు అనటాన్ని లఘుపతనకుడు తట్టుకోలేకపోయాడు. బాధ కలిగింది. పావురాలకు నువ్వు చేసిన సాయాన్ని చూసి నీ మంచితనాన్ని గమనించి నీతో స్నేహం కోరుకున్నాను. అంతేకాని నాకు వేరే దురుద్దేశం లేదు. నిన్ను తిన్నంత మాత్రాన నా ఆకలి తీరిపోదు. నీలాంటి వాణ్ణి మోసగించలేను, నన్ను నమ్ము అన్నాడు లఘుపతనకుడు. హిరణ్యకుడి నుంచి జవాబు రాలేదు. నువ్వు నాతో స్నేహం చేసేదాకా నేనిక్కడి నుంచి కదలను, చూసుకో అన్నాడు లఘుపతనకుడు. నేను పావురాల రాజు చిత్రగ్రీవుడు లాంటి వాణ్ణే, నన్ను నమ్ము మిత్రమా అంటూ ప్రాధేయపడ్డాడు. అయినా కరగలేదు హిరణ్యకుడు, స్నేహానికి ఒప్పుకోలేదు. నువ్వు నా శత్రుజాతికి చెందినవాడివి, నీకు నాకు స్నేహం గిట్టదు. నీటి మీద నడిచే పడవలు నేల మీద నడవలేవు, అలాగే నేల మీద నడిచే బళ్ళు నీటి మీద నడవలేవు. అందని మామిడి పుల్లననుకో, వెళ్ళిపో ఇక్కడి నుంచి అన్నాడు హిరణ్యకుడు. లఘుపతనకుడు కదల్లేదు అక్కడి నుంచి. నన్ను అపార్థం చేసుకుంటున్నావు. మంచివాడితో స్నేహము మరుపురానిది. నేను మంచివాణ్ణి. నా స్నేహం నీకు భలే ఆనందాన్ని కలిగిస్తుంది. కాదంటావా? తిండి తిప్పలు మాని కూర్చుంటాను, నిరాహార దీక్ష చేస్తాను అన్నాడు లఘుపతనకుడు. హిరణ్యకుడి నుంచి ఉలుకు పలుకు లేదు. మంచి మనసు, త్యాగము, దయా, స్నేహము, మంచి గుణాలు అవన్నీ నీ దగ్గర ఉన్నాయి. నీతో స్నేహం నాకు కావాలి. నువ్వు వద్దంటే చచ్చిపోతాను. వద్దొద్దు ఆందోళన చెందాడు హిరణ్యకుడు.
నీ మాటలు మంచి గంధంలాగా చల్లగా ఉన్నాయి. పన్నీటి జల్లుల్లాగా హాయిగా బాగున్నాయి. మనసులో ఒకటి, మాటలలో ఒకటి, చేతులలో ఒకటి చేసే బుద్ధి నీది కాదనిపిస్తోంది. నీతో స్నేహం చేస్తాను. నీ స్నేహం నాకు కావాలి. ఈ రోజు నుంచి నువ్వు నేను స్నేహితులం అంటూ కలుగులో నుంచి బయటికి వచ్చాడు హిరణ్యకుడు. లఘుపతనకుణ్ణి చూసి నవ్వాడు. అప్పటినుంచి వాళ్ళిద్దరూ మంచి మిత్రులైపోయారు. తింటే ఇద్దరూ కలిసి తినేవాళ్ళు, ప్రయాణిస్తే ఇద్దరూ కలిసి ప్రయాణించేవాళ్ళు. కబుర్లే కాదు, కష్టాలు నష్టాలు అన్నీ ఇద్దరూ కలబోసుకునేవాళ్ళు. ఒకరోజు హిరణ్యకుడు లఘుపతనకుడు కబుర్లలో పడ్డారు. ఆ మాట ఈ మాట మాట్లాడుకోసాగారు. రోజురోజుకి ఇక్కడ తిండి దొరకటం కష్టంగా ఉంది. వేరే చోటికి వెళ్ళిపోతే ఎలా ఉంటుందంటావు? అడిగాడు లఘుపతనకుడు. బాగుండదేమో. పళ్ళకి, జుట్టుకు, గోళ్లకు, మనుషులకు ఉన్న చోట ఉంటేనే బాగుంటుంది. స్థాన బలిమి ఉంటుంది. మారితే బలం తగ్గిపోతుంది అన్నాడు హిరణ్యకుడు. అదంతా బలహీనుల విషయంలో. శారీరకంగా మానసికంగా బలమైన వాళ్ళు ఎక్కడున్నా ఎక్కడికి వెళ్ళినా బాగానే ఉంటుంది. ఏనుగులు సింహాల్ని చూడు, ఎక్కడికి పడితే అక్కడికి వెళుతూ హాయిగా ఆనందంగా ఉండట్లేదు. అలాగే మనము ఏళ్లకేళ్లు ఉన్న చోటే ఉండటం ప్రమాదం కూడాను అన్నాడు లఘుపతనకుడు. నీకు ఇక్కడ ఉండాలని లేదు, ఆ సంగతి తెలుస్తోంది. ఎక్కడికి వెళ్ళాలని నీ ఉద్దేశము? ఎక్కడికంటే దండకారణ్యం ఉందా? అక్కడ కర్పూర గౌరము అనే ఒక చెరువు ఉంది. ఆ చెరువులో మందరుడు అనే తాబేలు ఉంది. అతను నాకు మంచి మిత్రుడు, మంచివాడు, బుద్ధిమంతుడు. ఇతరులకు ఎన్నైనా నీతులు చెప్పవచ్చు, వాటిని మనం ఆచరించాలంటే కష్టం. అయితే మందరుడు తన నీతులు చెప్పడమే కాదు, వాటిని ఆచరించి చూపుతాడు. పైగా దయాధర్మపరుడు. అతనితో ఉన్న రోజుల్లో నాకొక్కసారి తిండి దొరికేది కాదు. అప్పుడు మందరుడు ఏం చేసేవాడంటే తాను పట్టుకున్న చేపల్ని నాకు కొన్ని పెట్టి ఆదరించేవాడు. పదే పదే గుర్తుకు వస్తున్నాడిప్పుడు. అతని దగ్గరికి వెళ్ళిపోదామనిపిస్తోంది అన్నాడు లఘుపతనకుడు. నువ్వు వెళ్ళిపోతే నేనేం కావాలి? గౌరవం లేని చోట, తిండి దొరకని చోట, మిత్రులు లేని చోట ఉండకూడదంటారు. అందుకని నేను నీతో పాటే వచ్చేస్తాను పదా అన్నాడు హిరణ్యకుడు. తనతో పాటు హిరణ్యకుడు కూడా వస్తానంటే లఘుపతనకుడికి ఆనందం అంతు లేకుండా పోయింది. నిజంగా వస్తావా అడిగాడు. నిజంగానే వస్తాను పదా అన్నాడు హిరణ్యకుడు. ఇద్దరూ బయలుదేరారు. దారిలో దొరికినవి తింటూ కబుర్లాడుకుంటూ ప్రయాణించారు. కొన్నాళ్లకి మందరుణ్ణి చేరారు. దూరం నుంచే లఘుపతనకుణ్ణి చూసి పొంగిపోయాడు మందరుడు. తోడుగా వచ్చిన హిరణ్యకుణ్ణి కూడా చూసి సంతోషించాడు. ఇద్దరికీ అతిథి మర్యాదలు చేశాడు. హిరణ్యకుడు అని ఇతని ఎలుకలకు రాజు, మంచివాడు. మందరునికి హిరణ్యకుణ్ణి పరిచయం చేశాడు లఘుపతనకుడు. రాజువైతే ఊర్లో ఉండాలి, అరణ్యంలో ఉండటమేమిటి? అడుగుతున్నానని ఏమీ అనుకోకపోతే అడవిలో ఎందుకుంటున్నావు? హిరణ్యకుణ్ణి అడిగాడు మంధనుడు.
ఎందుకుంటున్నానంటే అంటూ తన కథని ఇలా చెప్పుకొచ్చాడు హిరణ్యకుడు. రేపటి భాగంలో హిరణ్యకుడి కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.